అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. యెషయా ప్రవచన గ్రంథము 15వ వచనం. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు. ఎంత అద్భుతమైన వాగ్దానం ఇక్కడ దేవాది దేవుని నుండి మానవునికి లభిస్తుందో. పర్వతములను నూర్చుదువు. నిజానికి ఒక రైతు తన పొలాన్ని దున్నుతున్నప్పుడు ఏదైనా ఒక బండరాయి అడ్డొస్తే నాగలి అక్కడ ఆగిపోతుంది. వెంటనే దాన్ని చదును చేసి ఆ అడ్డు బండను తీసివేసి తన పొలాన్ని దున్నడానికి రైతు ప్రయత్నిస్తాడు. ఇక్కడ వ్రాయబడిన మాట చూసినట్లయితే పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేదువు. ఇది సాధ్యమా? మానవునికి ఇది సాధ్యమా? మానవుని యొక్క శక్తి ఎంత? కానీ అటువంటి అసాధ్యమైన కార్యాలను సైతము వాటిని చేయడానికి నన్ను నమ్ముకున్న బిడలకు, నేను ఏర్పాటు చేసుకున్న బిడలకు, నన్ను ఆరాధిస్తున్న బిడలకు నేను వాటిని దయచేస్తాను, ఆ శక్తిని దయచేస్తానని దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. మానవుని యొక్క శక్తి ఎంతటిది నిజానికి? అదే అధ్యాయము 14 వచనంలో పురుగు వంటి యాకోబు, మానవుడు పురుగు వంటి వాడు, అంతలో కనబడి మాయమైపోయే నీటి బుడగ వంటి వాడు, ఊపిరి వంటి వాడు. స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. ఇశ్రాయేలు దేవుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా, సర్వశక్తిమంతుడైన దేవుడు, నిన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు, నీకివ్వబోయే శక్తి ఎంత గొప్పదో ఈ వాగ్దానంలో మనం గమనిస్తూ ఉన్నాం. పర్వతములను నూర్చే శక్తి, వాటిని పొడి చేసే శక్తి నీకు దయచేస్తానని దేవుని యొక్క వాగ్దానం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. నేను నీకు సహాయము చేయుచున్నాను. దేవుని సహాయం ఎంత గొప్పగా ఉన్నదో. పర్వతములు అంటే నిజానికి పర్వతముల కంటే భయంకరమైన పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సిన స్థితులు కొన్ని సందర్భాల్లో ఏర్పడతా ఉంటాయి. పర్వతానన్నా అధిరోహించవచ్చు, కానీ మన జీవితంలో ఏర్పడ్డ ఆటంకాలు వాటిని అధిగమించడానికి చాలా కష్టపడుతూ ఉంటాడు మానవుడు, ప్రయాసపడుతూ ఉంటాడు మానవుడు.
వాటన్నిటినీ నీ జీవితంలో సునాయాసంగా దాటిపోవడానికి దేవాది దేవుడు నీకు సహాయం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎవరికి సహాయం అనేది మనం గమనించినట్లయితే అదే అధ్యాయంలో 8వ వచనంలో, నా సేవకుడవైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. అబ్రహాము సంతానంలో చేర్చబడిన వారందరికీ ఈ భాగ్యము లభిస్తుందనే సత్యము ఈ అధ్యాయములో మనం గమనిస్తూ ఉన్నాం. భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా. నీవు నేను పిలువబడిన వారము దేవుని చేత. భూదిగంతముల నుండి దేవుని యొక్క వాక్యము సర్వలోకానికి వ్యాపించి ఉన్నది. మీరు సర్వ సృష్టికి వెళ్ళి నా సువార్తను ప్రకటించునని శిష్యులకు దేవుడు తెలియచేసిన ఆ మర్మము ఈ మాటలో మనం గమనిస్తూ ఉన్నాం. భూదిగంతముల నుండి నేను పిలుచుకొనిన వారలారా, భయపడకుడి. మీరు స్వల్ప జనమే, మీ శక్తి కొంచెమే, మీరు పురుగు వంటి వారే, మీరు బలహీనులే, మీరు స్వల్ప జనమే. అయినప్పటికీ నేను మీకు తోడుగా ఉండి నేను నీకు సహాయము చేయుచున్నాను. భయపడకుము, నేను నీ దేవుడునై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడును నేనే. ఆ కార్యము చేసేది దేవుడే. నీ పరిస్థితులు ఎంత గొప్పవైనప్పటికీ, ఎంత ఆటంకరంగా నీ జీవితంలో ఉన్నప్పటికీ, ఎలా సాధ్యమని దిగులు పడుతున్న సమయంలో దేవాది దేవుడు ఈ సమయాన్ని నీకు తెలియచేస్తూ నీకు ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు, నేనే నీకు సహాయం చేసి వాటి నుండి తప్పించడానికి నేను ఒక మార్గంగా ఉన్నానని సెలవిస్తున్నాడు. అటువంటి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.